బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరికీ దేవుడు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనందరికీ దేవుడు మహాదేవుడుగా మనకుంటూ ఉన్నాడు. అయితే దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం భూమి మీద దుష్టులు దుర్మార్గులు ఎందరో ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు, అనీతిమంతులు ఉంటున్నారు, క్రమశిక్షణ కలిగిన వారు ఉన్నారు, అక్రమంగా నడుచుకునే వారు కూడా ఉంటూ ఉన్నారు, దేవునికి ఇష్టమైన వారు ఉన్నారు, దేవునికి ఇష్టం లేని వారు కూడా ఉంటూ ఉన్నారు. అయితే మనం చదువుకున్నటువంటి మాట ప్రకారం నీతి మార్గంలో, సత్య మార్గంలో, శ్రేష్టమైన మార్గంలో నడుచుకుంటున్నటువంటి ఆయన పేరు పెట్టబడినటువంటి బిడ్డలకు దేవుడు తోడయుండి నీతిమంతులను ఆశీర్వదించే దేవుడుగా కనబడుతూ ఉన్నాడు. అందుకే నీతిమంతులను దేవుడు ఏం చేస్తాడని వ్రాయబడిందంటే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కోడి తన రెక్కల నీడలో, రెక్కల క్రింద తన పిల్లల్ని ఎలాగున ఎండ తగలకుండా, చలి తగలకుండా, వర్షానికి నానకుండా, శత్రువైనటువంటి గద్దలు వచ్చి తన పిల్లల్ని ఎత్తుకొని వెళ్లకుండా రెక్కలతో ఎలాగున కప్పుతూ ఉన్నదో అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ కూడా ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. ఆయన కేడముతో కప్పినట్లుగా దేవుని యొక్క దయతో, దేవుని యొక్క కనికరంతో, దేవుని యొక్క కృప చేత మనల్ని కప్పుతూ ఉన్నాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు ఆయన కేడముతో కప్పినట్లుగా మనల్ని దయతో కప్పినప్పుడు మన మీదకి వస్తున్నటువంటి దుష్టుని యొక్క బాణములు కానీ, లేక అగ్ని బాణములు కానీ, అపవాది కలిగించేటువంటి ఆటంకాలు కానీ, లేక అనారోగ్యాలు కానీ, లేక తీరని సమస్యలు కానీ, శత్రువుల యొక్క బాణములు కానీ ఏవి కూడా మన మీదకి రాకుండా దేవుని యొక్క దయతో మనల్ని కప్పుకుంటూ కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎన్నో విషయాల్లో మనం దేవుని దగ్గర గోజాడుతూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం, కనిపెడుతూ ఉంటాం, ఉపవాసం ఉంటాం, కన్నీరు కారుస్తూ ఉంటాం. అన్నిటి విషయంలో దేవుడు ప్రతి ప్రార్థనకు ఆన్సర్గా దయతో మనల్ని కప్పుకుంటూ కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు ప్రియులారా. ఉదాహరణకు భక్తులైనటువంటి వారు ఎందరో అపవాది యొక్క తొందరలో చిక్కుకొని, శత్రువుల చేత చిక్కుకుని మరణించేటువంటి పరిస్థితులు వచ్చినా కూడా వారి చేతిలో నుండి కూడా దేవుని యొక్క దయ కప్పుకుంటూ వచ్చింది ప్రియులారా. దుష్టుడైనటువంటి హామాను చేతిలో నుండి మొర్దెకైని తప్పించుటకై దేవుని యొక్క దయ ఆయనను కప్పింది ప్రియులారా. అలాగే దుష్టుడైనటువంటి గొల్యాతు చేతిలో నుండి బాలుడైనటువంటి దావీదును కప్పింది ప్రియులారా. దుష్టుడైనటువంటి ఫరో యొక్క చేతిలో నుండి ఇశ్రాయేలులందరినీ దేవుని యొక్క దయ కప్పింది ప్రియులారా. అలాగే భక్తుడైనటువంటి అబ్రహామును కాపాడుటకై, ఇస్సాకును కాపాడుటకై అబీమెలెకు చేతిలో నుండి కూడా దేవుడు తన ప్రియబిడ్డలను దయతో కప్పినట్టు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నీతిమంతులైనటువంటి తన ప్రియబిడ్డలు, భక్తి కలిగినటువంటి తన ప్రియబిడ్డలు, యథార్థవంతులైనటువంటి తన ప్రియబిడ్డలు, విశ్వాసముతో ముందుకు సాగుతున్నటువంటి తన ప్రియబిడ్డలను దయతో కప్పుకుంటూ, కాపాడుకుంటూ, పోషించుకుంటూ, ఆదరించుకుంటూ, స్వస్థపరుస్తూ ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ ఉన్నాయంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కూడా దేవుని యొక్క దయతో కప్పుతూ ఉన్నాడు ప్రియులారా. మీకు తెలియకుండగానే దేవుని యొక్క దయ మీకు కాపుదలగా ఉంటా ఉన్నది. మీకు తెలియకుండగానే దేవుని యొక్క రెక్కల నీడలో మీరు కాపాడబడుతూ ఉన్నారు ప్రియులారా. ఒకవేళ మీరు రోగం వచ్చిందని టెన్షన్ పడుతున్నా ఆ రోగం నుండి కూడా దేవుడు మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాడు, దయతో కప్పుతూ ఉన్నాడు. శత్రువుల భయాందోళన నుండి కూడా దేవుడు కప్పుకుంటూ కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు. అలాగే మరణకరమైనటువంటి వ్యాధుల నుండి కూడా దేవుడు కప్పుకుంటూ కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుని యొక్క దయ కేడెముతో కప్పినట్టుగా దేవుని యొక్క దయ మనల్ని కప్పుతూ ఉన్నది. అందుకే మనం అందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నది. భక్తులకు కూడా దేవుడు అలాగున ఆయన కృపను చూపించినట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో చాలా విషయాలు తెలుసుకున్నాం. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనమందరం కూడా ఇహలోకంలో ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, అభ్యంతరాలు, ఆటంకాలు, అపవాది కలిగించేటువంటి తొందరలు ఎన్నున్నా సరే దేవుని యొక్క దయ నన్ను కప్పుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నదని జ్ఞాపకం తెచ్చుకొని దేవుణ్ణి స్తుతించే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి శ్రేష్టమైనటువంటి మీ నామమును స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఘనపరుస్తూ, హెచ్చిస్తూ ఉన్నానయ్యా. మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తూ ఉన్నాను. నీతిమంతులను ఆశీర్వదించు దేవుడు మీరే దేవా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. కేడెముతో కప్పినట్టు వారిని దయతో కప్పేది మీరే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీ దయ వలన, మీ కృప వలన, మీ కనికరం వలన ఇహలోకంలో కలుగుతున్నటువంటి సమస్త కీడు, కష్టం, నష్టం నుండి మేమందరం కూడా తప్పించబడుతూ కాపాడబడుతున్నామని మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ బిడ్డలు ఈ మాటలు విని దీవించబడినట్లుగా, మీ శాంతి, మీ సమాధానం మీ బిడ్డలు అనుభవించినట్లుగా, మీ బిడ్డలందరినీ కూడా భక్తులను దయతో కప్పినట్లు మీ బిడ్డలందరూ కూడా మీ దయతో కప్పబడుదురుగాక, మీ శాంతితో కప్పబడుదురుగాక, సంపూర్ణమైన ఆయుష్ ఆయురారోగ్యంతో మీ బిడ్డలు కప్పబడుదురుగాక. నా తండ్రి మీ కృప, మీ కనికరం వారి మీద సమృద్ధిగా ఉండునుగాక. ప్రతి విధమైన బలహీనతలన్నీ యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. మీకు స్తోత్రాలు. వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారంలో తండ్రి మీ కరుణా కటాక్షం సమృద్ధిగా అనుగ్రహిస్తూ మేలు చేయమని, అలాగే డిఎస్సి రాసినటువంటి బిడ్డలందరికీ నిశ్చయముగా క్వాలిఫై మార్కులు ఇచ్చి ఆయన జాబ్ ఇచ్చి మీ బిడ్డల్ని హెచ్చించి మీ ఆశీర్వాదములతో నింపమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. అలాగే గర్భంతో ఉన్న ప్రతి బిడ్డను తాకండి తండ్రి, నెలలు నిండు వరకు కాపాడండి. యేసుక్రీస్తు నామములో సుఖప్రసవం చక్కటి కుమారులను కుమార్తెలనిచ్చి దీవించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. వారు రాకపోకల్లో మీ తోడుంచండి దేవా, మీ దూతను ముందుగా నడిపించండి, మార్గం సరాళము చేయి దేవుడు మీరే దేవా, మీకు స్తోత్రాలు. మీ బిడ్డల వెంట మీరు వెళ్తున్నందుకై, మీ దయతో కప్పినందుకై, ఉదయకాల దీవెనలు సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించినందుకై కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ నాయన ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందవని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.